హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. నేను ఈరోజు మాగాయి పాలకూర పప్పు అయితే చేద్దాం అనుకుంటున్నాను. దానికి కావలసిన పదార్థాలు ఏమిటో ఇక్కడ నేను మీకు చూపెడుతున్నాను, ఒకసారి చూసేసేయండి, ఓకేనండి. మాగాయి పాలకూర పప్పుకు ముఖ్యంగా కావలసిన పదార్థాలు కందిపప్పు అండి. కందిపప్పు అయితే నేను ఒక గ్లాస్ తీసుకున్నాను, కడిగి పెట్టుకున్నాను. అలానే పాలకూర శుభ్రంగా తరిగి ఉప్పు నీళ్ళల్లో అయితే వేసి పెట్టుకున్నానండి. ఏమన్నా మట్టి అలాంటి పురుగులు ఏమన్నా ఉంటే పోతాయని. అలానే ఇక్కడ ఇదిగోండి కాస్త కొత్తిమీర తరుగు, అలానే ఉల్లిపాయలు, అలానే ఇదిగోండి కరివేపాకు, 4 వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక టమాటా అయితే తీసుకున్నాను. టమాటా ఇష్టం లేని వాళ్ళు తీసేయచ్చు, కానీ టమాటా వేసుకున్నా కూడా చాలా బాగుంటుందని నేనైతే టమాటా కూడా ఒకటి వేసుకున్నానండి. ఇవి మెయిన్గా కావాల్సింది. ఇంకా ఉప్పు కారం ఇలాంటివన్నీ మనం ఉప్పు అయితే సమంగా వేసుకుంటాం కదా, కాకపోతే మాగాయితో చేస్తున్నాం కాబట్టి అప్పుడు ఉడికిన తర్వాత ఎంత కావాలి అన్న దాన్ని బట్టి మనం వాటిల్ని అడ్జస్ట్ చేసి వేసుకోవాలన్నమాట. అది తర్వాత చూద్దాం, ఓకేనా అండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వచ్చేద్దాం రండి. ఇప్పుడైతే ముందుగా ఈ పప్పు, ఈ ముక్కలు, ఈ ఆకు అవి అన్నీ కూడా ఉడకడానికి సరిపడా పప్పులో అయితే నీళ్లు పోసుకుంటున్నాను. నేను కొద్దిగానే వండుతున్నాను కాబట్టి చిన్న కుక్కర్ అయితే తీసుకున్నానండి. మీరు వండుకునే విధానాన్ని బట్టి మీరు పెద్ద కుక్కరు ఏదో ఒకటి తీసుకోండి. ఇందులో ముందుగా ఈ కడిగి నీళ్ళలో వేసుకున్న ఆకుకూర అయితే వేసేయాలి. ముందుగానే వేసేస్తున్నాను. చూసారా ఎంత డస్ట్ అనేది వస్తుందో ఆకుకూర. ఉప్పు నీళ్ళలో తరుక్కుంటే ఏంటంటే ఒకవేళ ఆకులకి ఏమన్నా పురుగులు అలాంటివి ఉన్నా కూడా పోతాయన్నమాట. అందుకని ఉప్పు నీళ్ళల్లో అయితే తరిగి వేసుకోవాలి. మీ ఇష్టం, మీకు ఎలా అలవాటు ఉంటే అలాగా చేసుకోవచ్చు. నేనైతే ఇలానే తరుక్కుంటాను. చాలామంది ఈ ఆకుకూరని అలానే కాడలతో కడుక్కొని తరుక్కుంటారు, నాకు ఇలానే అలవాటు అది. నెక్స్ట్ ఇందులోకి ఈ పచ్చిమిరపకాయలు ఇంక ఇవన్నీ కూడా వేసేయచ్చు అన్నమాట. వేసేసి కుక్కర్ ఎక్కిచ్చేయడమే, చక్కగా ఉడికిపోతుంది. కొత్తిమీర పైన చల్లుకుందాం.
ఇంతేనండి. దీన్ని ఇప్పుడు స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగిద్దాం. నేను గమనించారా, నేను ఉప్పు పసుపు ఇలాంటివి ఏవీ వేయలేదండి. మామూలుగా పప్పులకి అలాంటి వాటికైతే ముందుగా వేసుకొని పెట్టుకుంటాం కదా, కానీ మాగాయితో అన్నాను కాబట్టి నేను ముందుగా అవేమీ వేయట్లేదు. ఎందుకంటే మన మాగాయిలో ఉప్పు కారం అవన్నీ ఉంటాయి కాబట్టి ఎంత పడుతుంది అన్నది ముందుగా మనకు తెలియదు కాబట్టి అలా వేయలేదు. చూసారా ఎంత చక్కగా ఉడికిపోయిందో, మెత్తగా పప్పు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి కావాల్సినవి ఏమేం కావాలో వేసుకుందాము. మాగాయి అన్నాం కదా, క్వాంటిటీ ఇలా వచ్చింది. మీకు ఈ కన్సిస్టెన్సీ చిక్కగా ఉంటుంది అనుకుంటే మాకైతే కొంచెం ఎక్కువ, నేను కొద్దిగా నీళ్ళు అయితే పోసుకున్నాను. బాగా మెత్తగా చిదిపేసుకోండి, ఎందుకంటే వెల్లుల్లిపాయ టమాటా ఇవన్నీ వేసాం కదా, అవన్నీ పప్పులో కలిసిపోతే చాలా చాలా బాగుంటుంది. ఇలా వేసేసుకొని శుభ్రంగా మెత్తగా చేసేసుకోండి. చేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి మనం కావలసినవన్నీ వేసుకుందాం. నేనైతేనండి మాగాయి పెట్టుకునేటప్పుడే ఇలా టెంకలు కాస్త నూనె ఉప్పు ఇలా అన్నీ వేసి పెట్టుకుంటానండి. ఇవి పప్పుల్లో కానీ పెరుగు పచ్చడికి కానీ చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఈ టెంకలు ఈ పప్పుల్లో కానీ పెరుగన్నంలో వీటిల్లో చాలా చాలా బాగుంటాయి. అవైతే ఇప్పుడు ఈ టెంకలు నేను ఇందులో వేయాలి అనుకుంటున్నాను, చూడండి ఒకసారి.
ఈ టెంకల పులుపు దానికి చాలా చాలా బాగుంటుంది, సరిపోతుంది కమ్మగాను. ఇంకా మళ్ళీ వేరే పులుపు అది ఏమి చింతపండు కానీ నిమ్మకాయ కానీ ఏమి పిండాల్సిన అవసరం లేదు. ఈ టెంకలకి మాగాయకున్న పులుపు అయితే పప్పుకి బాగా సరిపోతుంది. అలానే కొద్దిగా పసుపు అయితే వేసేస్తున్నాను. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను, ఎందుకంటే దాంట్లో సాల్ట్ ఉంది కాబట్టి కొద్దిగా సాల్ట్ అయితే వేసేసాను. కొద్దిగా కారం, అన్నీ కూడా కొద్ది కొద్దిగానే పడతాయండి, అంతకు మించి ఎక్కువ పట్టవు. చక్కగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుని చక్కగా కలిపేసుకోవాలండి. పొట్టు మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు, ఇంగువ. ఇప్పుడు చూడండి, సూపర్గా అదిరిపోయే పాలకూర పప్పు అండి. పోపు పెట్టేశాను కదా, సూపర్గా అదిరిపోయి అసలు టెక్స్చరే చూడండి ఎంత బాగుందో, టెంప్టింగ్గా చాలా చాలా బాగుంది కదా. ఇది అదిరిపోయే పాలకూర మాగాయ పప్పు. టెంకలు చూపెడతాను చూడండి ఎంత బాగున్నాయో. ఇలానే మామిడికాయ కోసుకున్నప్పుడు టెంకలకి కొద్దిగా కనుక కండం చేసుకుని ఇలాగా ఉప్పు కారం, ఉప్పు పసుపు అవి వేసి పెట్టేసుకుంటే ఇలా పప్పుల్లో వాటిల్లో పెరుగు పచ్చట్లో వాటిల్లో వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇదండి మన మామిడికాయ ఇది మాగాయిను పాలకూర పప్పు అండి. ఏ ఆకుకూరలో అయినా సరే ఇలా వేసుకుంటే, కుక్కర్లో మాత్రం ఉంచకండి, ఎందుకంటే పులుపు కదా, అందుకని వెంటనే ఇంకో గిన్నెలోకి ట్రాన్స్ఫర్ అయితే చేసేసుకోండి. ఇదే కాదు ఏదైనా సరే కుక్కర్లో ఉంచకండి, వండిన తర్వాత మార్చేసుకోవాలి, పుల్లటివి ఏవైనా సరే. ఓకేనా? నాది కెమెరా స్టాండ్ పాడైపోయిందనమాట, అందుకని నేను ఇలాగ చేత్తో పట్టుకొని ఒక చేత్తో చేయాల్సి వస్తుంది. ఇదన్నమాట సంగతి. ఒక్క పాలకూరే కాదండి, ఏ ఆకుకూర పప్పులో అయినా ఇలా మాగాయ కానీ, ఇలా మాగాయ టెంకలు కానీ, లేకపోతే మామిడికాయ ఊరుకు కానీ ఏమన్నా వేసుకుంటే పప్పులో విడిగా మనం పులుపు వేయాల్సిన అవసరం లేదు, చింతపండు వాడుకోవాల్సిన అవసరము లేదు, అలానే నిమ్మకాయ వాడాల్సిన అవసరము లేదు. చక్కగా ఇలాగ ఏడాది పొడుగునా ఇలాగ కొన్ని టెంకలు కొన్ని ముక్కలు కలిపి ఉప్పు పసుపులో వేసి పెట్టేసుకుంటే మీరు ఈ మాగాయిని, ఈ టెంకలు వీటిల్ని కూడా పెరుగు పచ్చట్లలో వాటిలో కలుపుకొని మీరు టిఫిన్లలోకి కూడా బాగా తినచ్చు అనమాట. చాలా చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను. Okay, bye.